ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణాను అప్పులమయం చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకే దక్కుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. పౌర సరఫరాల శాఖపై సమీక్ష నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటికే తెలంగాణ ప్రజలు వీఆర్ఎస్ ఇచ్చారన్నారు. కేఆర్ఎంబీ విషయంలో తాము ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మరోసారి మంత్రి స్పష్టం చేశారు.
టీఆర్ఎస్ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఆనాటి అక్కడ సీఎం, ఇక్కడ సీఎం కేసీఆర్ గారు, అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గంటల సేపు చర్చిస్తూ తెలంగాణకి రావాల్సిన గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా నదీ జలాలు వాళ్ళు అక్రమంగా ఇల్లీగల్ ప్రాజెక్ట్స్ కట్టుకొని తీసుకుపోతుంటే నోరు మెదపని మీరు ఈ రోజు మీరు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. రాములు అవునా కదా? అంటే ఒకటే చెప్తా మీకు, సరే వాళ్ళు ఎట్లా చేసిందో చెప్తా. ఒక ఉదాహరణ, వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ పద్ధతి. అక్కడనేమో సంగమేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్, మరి వేరే చోట డైవర్షన్ తీసుకొని కృష్ణా వాటరు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నేను లెక్కలతో సహా చెప్తున్నా, 8 to 10 TMC additional water Krishna నది నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుపోతుంటే నోరు మెదపని వీళ్ళు అక్కడనేమో 8 10 టీఎంసీ తీసుకుపోతున్నారు. 2 టీఎంసీల కోసం గోదావరి మీద భారీ లక్ష కోట్లతో లిఫ్ట్ కట్టి పదుల వేల కోట్ల ఆర్థిక భారం మన మీద చేసిన ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మమ్మల్ని ఏదో మేము చేసినట్టుగా అనడం చాలా విడ్డూరం.